సరదాగా ఈ డిస్కషన్లో వేణుదైతే వేణుకు కూడా చెప్తాను. వేణు కూడా, Venu also wants to work with me కాబట్టి ఈ డిస్కషన్ అలా అలా పెద్దదయ్యి తెలియకుండా ఎలా వెళ్ళిపోయిందో బయటకు వెళ్ళిపోయింది. And then Venu came and met me, we had some discussion. సరదాగా తను నెక్స్ట్ చేయబోయే ఫిల్మ్ గురించి కూడా డిస్కస్ చేశాడు. అండ్ ఆబ్వియస్లీ his choice ఇనీషియల్గా he he wants to share everything with me. నేను ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి బలగంతో పాటు నిలబడ్డాను. నేను ఆల్రెడీ ప్రతి చోట నేను ఎక్కడికి వెళ్ళినా సరే Balagam is the favourite film for me in the decade అని చెప్తూ వచ్చాను. సో వేణుకు కూడా ఆ- ఆ- ఆ ఫీలింగ్ ఉంది, ఆ కనెక్షన్ ఉంది నాతో. సో వేణు నెక్స్ట్ సినిమా చేస్తాడా నాతో, లేదంటే దాని తర్వాత సినిమా చేస్తాడా, ఎప్పుడు చేస్తాడో నాకు తెలియదు. కానీ వేణు ఇంకా రాజు గారు నేను కాంబినేషన్లో సినిమా ఉండబోతుంది డెఫినెట్లీ.
నాని గారు, నాని గారు ఇటు పక్క, నాని గారు.
హాయ్ అండి.
కంగ్రాట్స్ సార్, ట్రైలర్ చాలా బాగుంది, కమర్షియల్గా చాలా బాగుంది.
Thank thank you.
హీరోయిన్తో సెకండ్ మూవీ, ప్రొడ్యూసర్తో సెకండ్ మూవీ, డైరెక్టర్తో సెకండ్ మూవీ. మేము లాస్ట్ మీ ఫోర్ ఇయర్స్ నుంచి మీ కెరియర్ చూస్తే ఎవ్రీ ఇయర్ టూ మూవీస్ వస్తూ ఉన్నాయి, కానీ ట్వంటీ ఇయర్ మాత్రం ఒకటే మూవీ, ఒక్క మూవీ తోటి ఆగిపోతుంది. మీతో సినిమా చేయడం కాదు, దిల్ రాజు గారు, నాని గారు సంవత్సరం రెండు రెండు సినిమాలు దిగారు. మీ గారు మీరు కూడా అంత డేట్ లేవు కానీ ఈ సంవత్సరం ఒక్క సినిమా చేయడం కారణం ఏంటి?
నేను ప్రతి సినిమా ప్రతి సంవత్సరం రెండు సినిమాలు చేస్తానండి. ఈ సంవత్సరం కూడా చేశాను. రిలీజ్ ఒకటే అవుతుంది అంతే. ఎందుకంటే డిసెంబర్లో హాయ్ నాన్న రిలీజ్ అవటం వల్ల ఆ, మధ్యలో ఇది వచ్చి ఇది పడింది. అండ్ ఇయర్ ఎండ్ దాటిన తర్వాత వచ్చే ఇయర్లో మళ్ళీ బిగినింగ్లో ఇంకో సినిమా రిలీజ్ ఉంటుంది. సో చేయటం రెండు సినిమాలే, బట్ అప్పుడప్పుడు ఆ టైమింగ్ వల్ల కుదరకపోవచ్చు, ఒక సినిమానే రిలీజ్ అవ్వచ్చు.
అంటే థియేటర్స్కి రావడం లేదు ఆడియన్స్ అని రాజు గారు అడుగుతున్నారు.